K S Prasad గారు, etela rajender గారికి bandi sanjay గారికి కొంత కోల్డ్ వార్ జరుగుతున్నట్టు కొంత వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా etela rajender ఇండైరెక్ట్గా bandi sanjayకి వార్నింగ్ ఇచ్చినట్టు కనిపిస్తుంది. అంటే ఆయన బీజేపీలో కొనసాగే అవకాశం కనిపిస్తుందా? కొంతకాలం మనం చూస్తే బీజేపీకి తెలంగాణ అధ్యక్షుడు ఆయనే అవ్వచ్చు అనేది కూడా కొంత ప్రచారం జరిగింది. అయితే ఆయన్ని పక్కకు పెట్టారు. ఏంటి ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి?
వాళ్ళకే దిక్కులేదు సార్, వాళ్ళు మళ్ళీ పొగెట్టుకుంటే ఉన్నది తుమ్మితో ఊడిపోయే ముక్కు బీజేపీ. etela rajender గారు ఒక ఉద్యమ నాయకుడు అండి, ఉద్యమంలోంచి ఆవిష్కరించబడిన నాయకుడు. ఉద్యమం నీరు గారిపోతున్నప్పుడు ఒక బాకరా రంగుల ఆనకట్ల నిలబడి ఉద్యమాన్ని పరిరక్షించిన వ్యక్తి అతను. తెలంగాణ సమాజంలో etela rajender గారికి ఆ విధమైన సముచిత స్థానం ఉంది. ఈ bandi sanjay గారి పేరు ఎత్తకుండా నిన్న ఆయన ఆయన నియోజకవర్గంలో బీజేపీ నాయకులకి సముచిత స్థానం దొరకట్లేదు, ఆయన నమ్మి ఆయన వెనకాల వచ్చిన నియోజకవర్గంలో కేడర్ కన్నా దగ్గర దొల్లగొట్టి దూపం వేసాడు, ఓన్లీ bandi sanjay పేరు ఎత్తకుండా. అది ఆయన అంతా అలా బ్రహ్మానందం చూడండి, ఓ సినిమా ఉంటుంది, ఇది ఖలేజా సినిమాలో మహేష్ బాబు తిడుతుంటాడు, సార్ అక్కడ ఎవరు లేరు కదండి అంటే, అక్కడ మనం అనుకోలేము, అక్కడ bandi sanjay ఉన్నాడని మనం అనుకుంటే సరిపోతుంది. అంత హీటెడ్గా ఆయన్ని దొల్లగొట్టాడు ఆయన. దాని అర్థం ఏంటంటే నువ్వు చేసి జుజుబీ రాజకీయాలు నిన్న కాక మొన్న కరీంనగర్లో వినోద్ అనే టీఆర్ఎస్ నాయకుడికి సేటకాక నీకు రెండుసార్లు అవకాశం వచ్చింది కదా తప్ప, నిజంగా బీఆర్ఎస్ పార్టీ కనుక బోరు విరిచి నిలబడితే నువ్వు ఎక్కడా అన్న ప్రశ్న కూడా ఉంది దాంట్లో.
అయితే హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఓడిపోయాడు కదా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో etela rajender.
సార్ అక్కడ Huzurabad election ruling government and కొన్ని సర్కమాస్టాన్సెస్లో అక్కడ తీసుకున్న ప్రతిష్టాత్మకమైన సిచ్యువేషన్లో అతన్ని గెలుపు ఓటమి అన్నది అందరూ, ఎందుకంటే ఒక బడబాగ్నిని ఇమీడియట్గా రియాక్టివ్ మోడ్లో.
అంటే బై ఎలక్షన్స్లో గెలిచాడు కానీ మొన్న ఎలక్షన్స్లో ఓడిపోయాడు కదా.
అవునండి, ఇప్పుడు బై ఎలక్షన్కి ఎలక్షన్కి చాలా తేడా ఉంటుంది. బై ఎలక్షను etela rajender గారు అనే వ్యక్తి అక్కడ క్యాండిడేచర్ అవతల పక్క ఆ గెల్లు శ్రీనివాస్ అన్న అతను జస్ట్ ఒక చిన్న ఈయన ప్రధాన అనుచరుడు, చెప్పాలంటే కుడిభుజమే. ఒక హెలికాప్టర్లో కేసీఆర్ గారితో వెళ్ళిన పాపానికి అక్కడ ఒక అగాధం క్రియేట్ చేద్దాం అన్న దగ్గర కుదరక తదనంతర పరిణామంలో etela rajender గారు ఎప్పుడైతే పార్టీ నుంచి బహిష్కృతమైన తర్వాత అదే గెల్లు శ్రీనివాస్ యాదవ్ అని యాజ్ if అన్నట్టుగా ప్రతిష్ఠించబడ్డాడు. కానీ వాస్తవానికి etela rajender గారితో గెల్లు పోటీ సామర్థ్యం ఉందా లేదా అన్నది పెద్ద ప్రశ్న. సో ఆ ఎలక్షను తను ఇన్స్టెంట్గా గెలిచినా సరే, ఎందుకంటే అతనికి ఉన్న వెనకాతల సపోర్ట్ చాలా ఇది మానసికంగా ఈ ఉద్యమం సంబంధించిన అంశాల్లో
కౌశిక్ రెడ్డిని ఎంత యారగెంట్ అన్నా కూడా కౌశిక్ రెడ్డి చేతిలో ఓడిపోయాడు కదా.
కౌశిక్ రెడ్డికి ఒరిజినల్గా కాంగ్రెస్ పరంగా ఒక అరవై ఐదు వేలు డెబ్బై వేలు ఓట్లు ఉన్నాయి సార్ అతనికి. హీజ్ ఎ క్యాండిడేచర్ అక్కడ.
రెడ్డి సామాజిక వర్గం.
అతని కాంగ్రెస్ పరంగా గెలిపోవటంలో పక్క తీస్తే ఇవాళ అతను ఆ స్థాయికి నువ్వా నేనన్నది బీఆర్ఎస్ అంటే బంగారుపల్లెంకి గెల్లు కన్నా Kaushik is a big personality.
గోడ చేరుకోవచ్చు. Right right
అక్కడ గెల్లు పర్సనాలిటీ ఈటెల గారితో సామర్థ్యం తగ్గ నాయకుడు కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పరంగా అతను నిలబడి ఓడిపోయిన నాయకుడికే అతను కూడా. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, దాన్ని ఏమంటారు, మన రఘునందన్ గారిది, ఆయన దుబ్బాకలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు.
దుబ్బాక.
అక్కడ ఏంటంటే ప్రతిసారి ఓడిపోతున్న క్యాండిడేట్ పైపెచ్చు క్యాస్ట్ పరంగా సింపతి యాడెడ్ ఫ్లేవర్స్ అయ్యి బీఆర్ఎస్ మీదే గెలవడానికి అతనికి ఉపయోగపడ్డది. But where it comes to here, ఇక్కడ etela rajender గారు సిట్టింగ్ ఎమ్మెల్యే. రెండోది ఏంటంటే అతనికి పార్టీలో ఏం జరిగిందో దాని మీద ఇంకా పూర్తి నియోజకవర్గంలో అవగాహన రాకముందు ఎలక్షన్ వచ్చింది. సో etela rajender అనే ఇండివిజువల్ పర్సనాలిటీతో అతను అక్కడ గెల్లు శ్రీనివాస్ అన్న అతన్ని ఓడగొట్టడానికి ఉపయోగపడింది. But by the time election by election తర్వాత రీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పరంగా etela rajender గారు ఆ నియోజకవర్గంలో చేసిన పొరపాటుకే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎక్స్ప్లోర్ అయిన దగ్గర the election leaded to Kaushik Reddy. అంటే క్యాండిడేచర్ ఈక్వల్ ఉంటప్పుడు నువ్వు అని అన్నది స్థానికతని ఎక్కువ జస్టిఫై చేస్తుంది.
ఓకే, మల్కాజ్గిరి ఎంపీగా గెలవడానికి కూడా కారణము etela rajender చరిష్మా కన్నా మోడీ ఫ్యాక్టర్ అక్కడ పనిచేసింది అనేది.
చి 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 అది తెలంగాణలో మోడీ ఫ్యాక్టర్ అన్నది అటర్ నాన్సెన్స్ సార్.
ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదండి.
అదే చెప్తున్నాను సార్ మీకు. మళ్ళీ ఇందులో హిడెన్ ఎజెండా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి మేయర్ ఎలక్షన్ దగ్గర నుంచి ఒక స్ట్రాంగ్ స్టిక్కర్ పడుతుంది. అక్కడున్న ముఖ్యంగా ఈ గ్రేటర్ హైదరాబాద్ రేడియస్లో ఉన్న ఏ నియోజకవర్గాలను మీరు చూసుకుంటే కాంగ్రెస్ని నమ్మకుండా బీఆర్ఎస్ని నమ్మకుండా ఉన్నారు.
కరీంనగర్లో బీజేపీ గెలిచింది, మహబూబ్ నగర్ గెలిచింది, నిజామాబాద్ గెలిచింది, Zaheerabad గెలిచింది.
Karimnagar Vinod is an experiment అయిపోయింది. మీరు ఎనిమిది నియోజకవర్గాలు చెప్తే నేను దానికి ఒక రీజన్ ఉంది. ప్రభుత్వ వ్యతిరేకతని ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఎలక్షన్స్ దాకా ఇంకా బీఆర్ఎస్ మీద క్యాండిడేట్ల పరంగా కోపం ఉంది.
బీఆర్ఎస్ ఫెయిల్యూరే ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత, కవిత అరెస్ట్ తర్వాత పరిస్థితులు మారి
అక్కడ ఏమైందంటే B R S they doesn't need to own some situations. ఏంటి క్యాండిడేట్ల మార్పు అన్నది టోటల్ ఎలక్షన్స్లో జరగలేదు. క్యాండిడేట్ మీద ఉన్న నెగిటివ్, కాంగ్రెస్ మీద ఉన్న కోపం, ఇంకొక ఆల్టర్నేటివ్ లేని దగ్గర బీఆర్ఎస్ బీజేపీ సక్సెస్ అయింది.
బీఆర్ఎస్ లేదు కాబట్టి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనుక క్యాండిడేట్లను మార్చుకుంటూ క్షేత్రస్థాయిలో వర్కింగ్ స్టైల్ కనుక మారిస్తే ఇంక బీజేపీ మళ్ళీ సేమ్ మూసినది మిర్రర్ రిఫ్లెక్షన్ లాగా రెండు మూడు స్టేట్లు ఎంఐఎం ఆశ్చర్యంతో గెలిచే కిషన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరు కనపడరు మీకు. మా అయితే రాజేష్ సింగ్ గారు ఆయన కూడా ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసుకున్నారు. మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఏదో బతిమాలుకుంటారు లేదు.
ఏంటి etela rajender భవిష్యత్ ఏంటి ఇప్పుడు?
ఆయనకి ఏం తక్కువ సార్, ఆయన ఏ పార్టీ అయినా నెత్తికెత్తుకుంటుంది. మళ్ళీ ఆయన తిరిగి బీఆర్ఎస్లో పునరాగమనం చేసినా there will be lot of probabilities.
బీఆర్ఎస్కి వెళ్ళే అవకాశం ఉంది.
నాకైతే అదే అనిపిస్తుంది. ఆయన అంత కాంగ్రెస్ పక్క ఈల్డ్ అయ్యే అంత పర్సనాలిటీ అయితే ఎలక్షన్ ముందే పనిచేసి ఉండు. ఇది ఖచ్చితంగా ఆయన విత్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అనండి బీజేపీ అధ్యక్షుడు అండ్ బీజేపీలో సముచిత స్థానం అన్న దగ్గర ఆయన రెండింటికి చెడ్డ రేవడయ్యాడు. చూడాలి, ఇంకా ఛాన్స్ ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ బీజే బీజేపీ
అంటే కొంతమంది చెప్పేది ఆయనకు మంచి అవకాశం ఇచ్చాము, బీజేపీలో చేరికల చేరికల కమిటీ చైర్మన్గా ఇచ్చినా కూడా ఎటువంటి చేరికలు లేవు, ఆయన దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ మారారు, ఆయన వల్ల లాభం ఏం లేదు అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి.
ఇప్పుడు నేను ఒకటే గుర్తుంచుకోండి సార్, మీకు ఒక ఇల్లు ఉందంటే అద్దెకి వస్తాను నేను, అద్దెకే ఇవ్వండి సార్ అని అడుగుతాను. మీకు ఇల్లే లేకుండా నేను వచ్చి అద్దెకి ఏమని అడుగుతాను? మీ పార్టీ వల్ల మీకు మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే etela rajender గారు అనే వ్యక్తిని కనుక
అంటే ఆయన తీసుకొచ్చిన తులమ్మ కావచ్చు, ఏనుగు రవీందర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా పార్టీలు లేరు కదా.
ఎవరైనా అవనండి సార్, నేను మీకు చెప్తుంది ఆయన్ని. ఇప్పుడు ఆయన బీజేపీ అధ్యక్షుడు ఎందుకు చేయలేదు చెప్పండి? ఆయన మా ఉద్యమ నాయకుడు. ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు వీటిలన్నిటి మీద ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశంలోనూ నెక్స్ట్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ ఎండగడుతున్న విధానానికి ఓ జవాబుదారీతనంగా ఉంటాడు కదా పార్లమెంట్కి వెళ్ళి కూడా. ఎంత కదనో ఒక ర్యాపో మెయింటైన్ చేయాలి కదా మిగిలిన మినిస్టర్స్తో. అధ్యక్ష స్థానంలో వెళ్ళి మా రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్లు ఇవ్వండి లేదా డబ్బులు ఇవ్వండి అని గళం ఉద్యమ నాయకుడిగా వినిపించడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల ఏం చేశారు, అతను మొదట్లో తోక కత్తిరించారు.
అంటే కాళే కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని కొద్దిగా వెనకేసుకొచ్చాడు, దానివల్లే బీజేపీ అధ్యక్షుడు ఇయ్యలేదు అనేది ఒక వాదన.
ఇప్పుడు ఆయన టెన్యూర్లో జరిగిందండి, బీయింగ్ ఫైనాన్స్ మినిస్టర్ అప్పుడు లేదంటే ఇరిగేషన్ మినిస్టర్గా అతను టెన్యూర్లో జరిగిన దానికి నాకు బాధ్యత లేదని ఎలా చెప్తాడు? అది సమిష్టి నిర్ణయం కదా క్యాబినెట్.
అంటే బయట ప్రెస్ మీట్లో బయట ప్రెస్ మీట్లో కేసీఆరే మొత్తం చీఫ్ ఇంజనీర్ లాగా చేశాడు, ఆయనే పూర్తి బాధ్యుడు అని చెప్పిన etela rajender పీసీ ఘోష్ కమిషన్ దగ్గరకు వచ్చేటప్పటికి అంత క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, టెక్నికల్ కమిటీ నిర్ణయంతో ఇదంతా జరిగింది అని చెప్పాడు కదా. ప్రెస్ మీట్లో చెప్పిన ఒక వాయిస్, కమిషన్ దగ్గర చెప్పిన వాయిస్ అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్న అభిప్రాయం.
ఇప్పుడు చాలామంది ఉంటారు బయటికి వెళ్ళి, నేను ఒక టీ సుబ్రహ్మణ్య ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను మీకు. ఓహో తెగ బేగాలు పోయి ఇక్కడి నుంచి వెళ్ళి పివి నరసింహరావు గారిని కలవడానికి, ఇంకేముంది తొక్క తీసేస్తాను తోలు తీసేస్తాను అసలు ఏమనుకుంటాను ఆంధ్రప్రదేశ్ అంటే ఇది అదని చెప్పి వెళ్ళాడు ఆయన. అటు నుంచి పివి నరసింహరావు గారు వచ్చారు, వచ్చి ఒకటే మాట అన్నాడు, ఏం సుబ్రహ్మణ్య గారు నీళ్ళు ఉన్నాయా అయిపోయా అన్నాడు. ఒకటే మాట అన్నాడు అంతే. ఏం లేదు ఏం లేదు సార్, అంతా సార్ అంతా బాగుంది సార్ నమస్తే అని చెప్పి బయటకు వచ్చాడు. ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళందరూ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇదే ఇన్ని బేగాలు పోయి వెళ్ళండి లోపలికి ఇలా మాట్లాడేటి అని ఎలా ఉంటుందో బయట వంద రకాలు ఉంటాయి రాజకీయ నాయకులు మాట్లాడేది. ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు లేదంటే ఒక కమిషన్ ముందు కూర్చుని మాట్లాడినప్పుడు బయట ప్రెస్ మీట్కి దానికి చాలా తేడా ఉంటుంది. అందులో ఒక కమిషన్ ముందు మాట్లాడి తర్వాత వచ్చిన ప్రెస్ మీట్కి చాలా తేడా ఉంటుంది. ఈ మూడు డిఫరెన్సెస్ తెలుసుకోకుండా అందుకే వాళ్ళు రాజకీయ నాయకులు అంటారు. అక్కడ ఉన్న సర్కమ్స్టాన్సెస్ సిచ్యువేషన్స్ని అక్కడ సర్కమ్స్టాన్సెస్ ఎట్లా డిమాండ్ చేస్తే దానికి అనుగుణంగా మలుచుకోబడ్డవాడే రాజకీయ నాయకుడు. అంతేకాని ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతో నేను I hate KCR అని లోపలికి వెళ్ళి చెప్పడం అవడు. ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయం ఉంది, నీ సమిష్టి కృషి సమిష్టి బాధ్యత. ఇప్పుడు చూడండి, ఈ బ్యూరోక్రాట్స్ ఉంటారు, చీఫ్ సెక్రటరీలు అందరూ బ్రహ్మాండంగా మాట్లాడేస్తుంటారు.
అప్పుడు కేసీఆర్ బయటపడినట్టే కదా కేసీఆర్.
ఇప్పుడు మైకిల్ ఏమంటే పెట్టండి రిటైర్ అయిన వాళ్ళు అచ్చచ్చ ఇంకా చాయండ్ కోటేశ్వరరావు గారు ఎందుకు పనికిరారు అలాంటి ప్రవచనాలు చెప్తుంటారు. కానీ అలా ఉన్నప్పుడు ఒక డిసెంట్ నోట్ రాశారని అడగండి జీవితంలో.
ఒక్క డిసెంట్ నోట్ రాసింది పాప.
అంటే కేసీఆర్కి వ్యతిరేకంగా ఎంత వాయిస్ వినిపించిన etela rajender కేసీఆర్ని సేవ్ చేసే ప్రయత్నం జరిగింది అనేది కదా కాళేశ్వరం కమిషన్ విషయంలో.
ఇందులో సేమ్ ఏముంటుంది సార్? ఇప్పుడు ఇప్పుడు క్యాబినెట్ సమిష్టి నిర్ణయం లేకుండా కేసీఆర్ ఏదైనా నిర్ణయం తీసుకున్నా అన్న దాని మీద మాట్లాడండి. ఇవాళ ఫార్ములా ఈ రేసే మీ కళ్ళ ముందు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దాంట్లో కేటీఆర్ అండ్ మున్సిపల్ శాఖగా ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకున్నాడు, క్యాబినెట్ నిర్ణయం కాదని చెప్తున్నారు. మరి అతను అరెస్ట్కి ఎందుకు లీడ్ అవ్వట్లేదు? దాని మీద ఆ ప్రాస్పెక్ట్లో ఎందుకు ముందుకెళ్ళట్లే?
అంటే తుమ్మల నాగేశ్వరు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి, ఆయన ఓపెన్గా చెప్పాడు అసలు క్యాబినెట్ నిర్ణయం కాదు ఇది, ఇదంతా కేసీఆర్ చేసిన వ్యవహారం, ఇది క్యాబినెట్ నిర్ణయం కాదు. ఓపెన్గా లెటర్ కూడా రాశాడు తుమ్మల నాగేశ్వర్ కమిషన్కి, అసలు ఈ కాళేశ్వరం విషయంలో అసలు నిర్ణయం క్యాబినెట్లో జరగలేదు అని
ఏది ఏది తుమ్మల నాగేశ్వరరావు కమిషన్ ఎంక్వైరీకి పిలిచిందా?
పిలవలేదు.
ఎందుకు పిలుస్తారు? అసలు ఏం సంబంధం? జస్ట్ లైక్ మా శంకర్రావు ఉత్తరం రాసినట్టు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి మీద.
అప్పుడు కాదు, కమిటీ వేసిన దాంట్లో ఉన్నాడు హరీష్ రావు, etela rajender, తుమ్మల నాగేశ్వరరావు, ముగ్గురు ఉన్నారు కమిషన్.
మరి ఉన్న రాశారు కదా లెటరు, నెక్స్ట్ వెళ్ళినప్పుడు మాట్లాడి బయటకు వచ్చి ప్రెస్కి చెప్పమానండి, ఆయన ఆయన ఏకపక్ష నిర్ణయం ఈ విధంగా జరిగిందని చెప్పమానండి. సరే ఏకపక్ష నిర్ణయం అనే చిన్న ఎగ్జాంపుల్. ఓ ఇరిగేషన్ మంత్రి వాడు అప్పుడు, ఫైనాన్స్ మినిస్టర్ వాడు, ఆయన ఏకపక్ష నిర్ణయానికి ఇరిగేషన్ మినిస్టర్, ఇరిగేషన్ మంత్రికి సంబంధించిన డొమైన్ అంతా ఫైల్ పుటప్ చేయకుండా, ఫైనాన్స్ మినిస్టర్ ఏ విధంగా ఫైల్ పుటప్ చేయకుండా ఏ బేసిస్లో దానికి శాంక్షన్ చేశారు డబ్బులు చెప్పమనండి. దగ్గర అరవై ఏడు వేల కోట్లు పైచీలకే కాళేశ్వరంకి అయింది. ఓవరాల్గా మేడిగడ్డ మిగిలిన అన్నీ కలిపి లక్ష కోట్లు.
తర్వాత లక్ష దాటిపోయిన తర్వాత
అవి మూడు ప్రాజెక్టులు.
అంటే ఇప్పుడు చూస్తుంటే మీకు etela rajender బీఆర్ఎస్కి వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదండి.
నేనైతే ఆశ్చర్యపోను, ఎందుకంటే గర్వాపసీలు అన్ని పార్టీలు చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేస్తే తప్పే ఉంది. There's nothing wrong in it. అంటే మీరు హైపోతికల్గా కాంగ్రెస్ అన్న దగ్గర వాక్యూమ్ అయితే కనబట్టలే, but there will be an vacuum with B R S.
బీఆర్ఎస్లో ఉంది అది. ఓకే
కానీ సమాజం ఆయన్ని ఈరోజు కూడా గుండెల్లో పెట్టుకుంది.
ఓకే.